YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోని సీఎం సొంత ఊరునందు, ముఖ్యంగా పులివెందుల పట్టణంలో మొత్తం విద్యుత్ సరఫరా అంతా అంతరాయం. ఈ అంతరాయం ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి వెళ్ళే అవకాశం మీరు కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత 30 ఏండ్లుగా ఎన్నడూ లేని పులివెందుల పట్టణంలో విద్యుత్ సరఫరా సమస్య ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే, ఈ ఏడాది ఎందుకు వచ్చింది అనే విషయానికి వస్తే, ముఖ్యంగా విద్యుత్ సరఫరా విషయంలో విద్యుత్ ఆదా అనేది లేదు. విద్యుత్తును ఎక్కువగా వాడుకునే వాళ్ళే ఎక్కువ అయ్యారు అంట. ఎందుకు విద్యుత్తును ఎక్కువగా వాడుకుంటూ ఉన్నారు అంటే, అందరి ఇళ్లలో దాదాపుగా ఏసీలు ఉన్నాయి. అందరి ఇళ్లలో దాదాపుగా అందరూ కూడా రేయింబగళ్ళు విద్యుత్ దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. అందుకే ప్రస్తుతం విద్యుత్ సమస్య ఏర్పడింది. గత 30 ఏళ్ళుగా లేని విద్యుత్ సమస్య ఈ ఏడాది వచ్చింది అంటే అది మాకే అర్థం కాలేదు అని ముఖ్యంగా విద్యుత్ సిబ్బంది చెప్పుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా ట్రాన్స్ఫార్మర్లు కాలుతూ ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్లు దగ్ధమవుతూ ఉన్నాయి. ఏ వీధిలో చూసినా కూడా ఇదే సమస్య. ట్రాన్స్ఫార్మర్లు బిగించే విషయంలో విద్యుత్ సిబ్బంది రేయింబగళ్ళు కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆ రేయింబగళ్ళు పనిచేస్తున్నా కూడా విద్యుత్ సరఫరా సమస్య తీరడం లేదు అని ఓ విద్యుత్తుకు సంబంధించిన సిబ్బంది తెలిపారు. ఈ వీడియోలో చూడండి, ఏ విధంగా వాళ్ళు రేయింబగళ్ళు కష్టపడుతూ ఉన్నారు అనేదే నా ఈ చిన్న వీడియో. పక్కన చూస్తూ ఉన్నారు కదా, ఈ వీడియోలో రేయింబగళ్ళు విద్యుత్ సిబ్బంది కష్టపడుతూ ఉన్నారు. 30 ఏళ్ళుగా లేని సమస్య ఈ ఏడాది వచ్చింది అంట.